కార్తీక మాసము బహుళత ఏకాదశి శనివారం సందర్భంగా శ్రీ రంగనాథుని మేలుకోమని తెలిపే పాట. కార్తీక మాసము బహుళత ఏకాదశి శనివారం సందర్భంగా శ్రీ రంగనాథుని మేలుకోమని తెలిపే పాట.
శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. తొలిజామున నీ గుడికి చేరాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. తొలిజామున నీ గుడికి చేరాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస శ్రీరంగనాథ మేలుకోవయ్యా. వైకుంఠవాస శ్రీ శ్రీనివాస శ్రీరంగనాథ మేలుకోవయ్యా. ఆర్తితో నీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. ఆర్తితో మీ సేవ చేయవచ్చాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. క్షీరాబ్ది సాయి వటపత్ర సాయి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. క్షీరాబ్ది సాయి వటపత్ర సాయి శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. భక్తితో తులసి మాలలల్లాము శ్రీరంగనాథ మేలుకోవయ్యా. బామత్తి మాలలు ధరించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మీ దివ్య రూపం చూపించవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. మీ రూపు దర్శించిన మా జన్మ ధన్యం శ్రీరంగనాథ మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. గోదా సమేత శ్రీరంగనాథ శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ సేవ చేసే భాగ్యమీవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కనులు తెరిచి మము చూడవయ్యా శ్రీరంగనాథ మేలుకోవయ్యా. నీ కరుణ కటాక్షం మాపై చూపయ్య శ్రీరంగనాథ మేలుకోవయ్యా.
శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా. శ్రీరంగనాథ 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 మేలుకోవయ్యా.